Krishnashtami రోజున హ్యాపీగా ఫ్యామిలీ అంతా కలిసి గుడికైతే వెళ్ళాము. కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. ఎన్నో అనుకుంటాం కానీ మన లైఫ్లో అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే లైఫ్ అన్ప్రెడిక్టబుల్ కదా. సో ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను. చెప్పే ముందు అందరికీ బిలేటెడ్ Krishnashtami శుభాకాంక్షలు అండ్ బిలేటెడ్ హ్యాపీ బర్త్డే కన్నయ్య. అంటే కృష్ణుడికి నేను విషెస్ చెప్పినట్టే. అసలు కృష్ణ అనే పేరుకి అర్థం ఏంటి అంటే అపరిమిత ఆనందం అని అర్థం అనమాట. నో లిమిట్స్ అనమాట, లిమిట్స్ లేవు అని అర్థం. Welcome back to SeethuSirivlogs అనమాట. ఇక్కడ చూసారు కదా, వాతావరణం అయితే చాలా బాగుంది. అంటే మేము వచ్చి iskcon temple Tirupati లో చాలా ఫేమస్, బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, పాప ఈ పాప వచ్చి చక్కగా సర్కస్ అయితే చేస్తుంది. మేమైతే ఇలా వెదర్ని ఎంజాయ్ చేస్తూ అక్కడ తిరునాళ్ళ లాగా జరుగుతాయి అనమాట. తిరుపతిలో తెలియని వాళ్ళంటూ ఉండరు. Krishnashtami రోజున three days or four days ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. తిరునాళ్ళలో ఎలా అమ్ముతారో అలానే ఇవన్నీ అమ్ముతారనమాట. లైటింగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. అలా చూస్తూ చూస్తూ పిల్లలు భలే ఎంజాయ్ చేశారనమాట. ఏ తిరునాళ్ళైనా ఏ పండగలైనా ఎక్కువగా కనిపించేది చిలక దోశలు అనమాట. నాకైతే చిలకలు చాలా కనిపించాయి అనమాట. చిలక దోశ అయితే చెప్పించుకోలేదు కానీ చిన్న వీడియో క్లిప్ తీసుకున్నందుకు ఫిఫ్టీ రూపీస్ కట్టక్క అని చెప్పేసి అన్నాడు. ఆశ్చర్యం వేసింది. ఆ కామెడీగానే అన్నాడు అనుకోండి. ఇంకా ఈ వాల్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఈ చిన్న చిన్ని కుక్క పిల్లలు మా ఇంట్లో ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, భలే ఉన్నాయి. మా పిల్లలు చూసి భలే ఊగుతున్నాయి అన్నారు. మా వాళ్ళు ఎందుకో ఈసారి ఇది కొనమ్మా అది కొనమ్మా అని ఏమీ, ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కుల్ఫీతో కవర్ చేసేసాం.
ఎందుకంటే
నాకు ఎందుకో ఈ బెలూన్ నచ్చింది కానీ తీసుకోలేదు. అండ్ నడుస్తూ నడుస్తూ ఇంకా అలా చాక్లెట్స్, ఇలా చాక్లెట్స్ అంటే అదే ఐస్ క్రీమ్స్ ఇవన్నీ తినాలి అనిపిస్తుంది కదా, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
అదే
ఐస్ క్రీమ్ కాదు కుల్ఫీ, అది తిన్నాం అనమాట. ఇంకా ఈ బాబుని షూట్ చేశాను నేను, ఎందుకంటే నాకు నచ్చింది. ఆ బాబుకు తలకి చిన్న లైటింగ్ అట్లా పెట్టుకున్నారనమాట, బాగుంది కదా. ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, భలే ముచ్చటగా ఉన్నాయి కదా. తిరుమల దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ iskcon temple అయితే దర్శిస్తారు. తిరుమల విజిటెడ్ ప్లేసెస్ లో iskcon temple కూడా ఒకటని చెప్పుకోవచ్చు. నార్మల్ గా అయితే అంత రష్ అయితే ఉండదు iskcon temple కి. ఎవ్రీ సాటర్డే వెళ్తూ ఉంటారు. ఈ Independence Day and Krishnashtami Sunday రావడంతో ఫుల్ రష్ అయితే ఉంది. iskcon temple కి క్యూ లైన్ అయితే ఏమీ పెట్టరు, బట్ Krishnashtami రోజున ఖచ్చితంగా క్యూ లైన్ అయితే పెడతారు. మేము దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత అంటే ఒక హాఫ్ అన్ అవర్ లో దర్శనం అయిపోయింది. వచ్చిన తర్వాత ఇలాగా హుండీల కానుకలు అయితే వేసేసాం. ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉంటుందని నేను చూపి ఇంకా కృష్ణుడు రాధా గోపికల మధ్యలో ఇలా ఫుల్ డెకరేషన్ చేసి చాలా బాగుంటుంది. వీడియోలో కన్నా డైరెక్ట్ గా విజిట్ చేసి చూడడం వల్ల ఆ ప్రశాంతత అనేది మనకి కలుగుతుంది అనమాట. ఎంత బాగుంటుంది అంటే గోపికల మధ్యలో ఆ కృష్ణుడు ఇరవై ఒక్క అవతారాలు అయితే ఎత్తాడనమాట. అవి ఏంటి అనేది నేను వేరే వీడియోలో అయితే పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే వెళ్ళి చూసేసేయండి. ఆ వీడియో లింక్ నేను ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను. ఇక్కడ వచ్చి మా పాప చేత నేనైతే డొనేట్ చేపించాను అన్నప్రసాదానికి నూట పదహారులు అయితే. ఏదో మాకు తోచిన సాయం అయితే మేము చేసాము అండ్ ప్రసాదాలు తీసుకున్నాము. ఇక్కడ ఇంతకు ముందు వెళ్ళిపోయాడు కదా ఒక బుల్లి కృష్ణుడు, భలే ఉన్నాడు కదా, ఊరికే సరదాగా షూట్ చేశాను అనమాట. అసలు స్కిప్ చేయొద్దు, ఇక్కడే మా బాధ అంతా. దర్శనం అయిన తర్వాత ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటి అంటే మేము ప్రసాదాలు తినేసి ఇంకా వెళ్ళిపోదాం అనే టైంకి ఫుల్ రైన్ అయితే వచ్చేసింది అనమాట. ఎలా అంటే అసలు మొత్తం టెంపుల్ అంతా ప్రసాదాలు ఒక పక్క పడేశారు. ఆ ప్రసాదాల మధ్యలో తొక్కుకుంటూ నడుస్తూ ఉంటే ఫుల్ క్లమ్జీ అయిపోయింది అనమాట. అంటే జనాలు బయటికి వెళ్ళలేక లోపల ఉండలేక ఆ ప్రసాదాలు అసలు తొక్కకూడదు, అక్కడ పడేయడం వల్ల ఆ ప్రసాదం మీద అడుగు వేస్తే జారిపోతా అన్నంతగా అంటే మొత్తం క్లమ్జీ.
ఎలా మొత్తం కిందంతా
ఒకసారి ఊహించుకోవాలి ఎలా అంటే ఆ ప్రసాదాలు కలిసిపోయి వాటర్ కలిసిపోయి అలా అయిపోయింది అనమాట. ఇస్కాన్ టెంపుల్లో అడుగు పెట్టకూడదు, పెడితే పడిపోతాం అనే విధంగా అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ బాక్స్ చూసారు కదా, ఇదైతే నేను మీషోలో ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. కృష్ణుడి ఈ మెటల్ ఐడియల్ వచ్చి కరెక్ట్గా ప్రైస్ అయితే గుర్తులేదు, కానీ ఇక్కడ విష్ లింక్ అయితే ఇచ్చాను నేను. లింక్ కమ్యూనిటీ పోస్ట్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇది డిజైన్ వచ్చి చిన్న స్టోన్ వర్క్ అయితే వచ్చింది, జస్ట్ లైట్గా వచ్చింది, అది కూడా స్టోన్ వర్క్. ఇలా దీపం అయితే ముందర పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపపు వెలుగుల్లో కృష్ణుని చూడండి ఎంత బాగున్నారో. అసలు ఇలా డిజైన్ చేయడం భలే ఉంది కదా. అంటే మనం ఏదైనా ఫెస్టివల్ డెకరేషనల్ ఐడియా ఎవరికైనా ఉండుంటే చాలా బాగుంటుంది ఇంట్లో అయితే పెట్టుకునేదానికి. ఇది ఒక్కటే కాదండి, Krishnashtami కి అండ్ వినాయక చవితికి కూడా సేమ్ ఐడియాలు అయితే ఉంది, కానీ అదైతే నేను తీసుకోలేదు. ఇంకా
మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఇంకా అలా వర్షంలో తడుచుకుంటూ వచ్చేసిన తర్వాత ఇలా నైట్ వచ్చి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట ఈవినింగ్. అంటే అప్పటికి లేట్ అయిపోయింది, నైన్ అట్లా అయిపోయింది. సరే ఇంకా ఈవినింగ్ పెట్టలేదు కదా, త్వరగా వెళ్ళాలని అడవిలో వెళ్ళిపోయాము. మార్నింగ్ కూడా పెట్టుకున్నాం, ఎందుకు నైట్ ఇది వీడియో తీయలేదు కదా తీద్దాము అనే విధంగా తీసి చూపించాను అనమాట. అంతే అండి, ఇంత మేమైతే ఇంత ప్రాబ్లం ఫేస్ చేసాము అని చెప్పి చెప్పడానికి చెప్పాను అనమాట. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, మనం ఎక్స్పెక్ట్ చేయండి జరుగుతుంది. ఆ సిచ్యువేషన్ అనేది నేనే ఫేస్ చేశాను కాబట్టి నాకు మాత్రమే తెలుస్తుంది. ఎలా అంటే టెంపుల్కి వెళ్ళి అక్కడ అలాంటి ప్రసాదాలని తొక్కేయడం చాలా అపచారం అనే విధంగా అనుకోవచ్చు అనమాట. కానీ అది అనుకోకుండా జరిగిందనమాట. అంటే మేము ఒక్క మిరియాల పొంగలి, మిరియాల పొంగల్లో అస్సలు ఉప్పు అయితే వేయలేదనమాట.
మీద ఒక
నిజం చెప్పాలంటే అస్సలు చప్పగా ఉంది. మేబీ అందుకే పడేసినట్టున్నారు జనాలందరూ. సో అలా జరిగిందనమాట. అందరూ అలానే వెళ్తున్నారు, ఎందుకంటే అది ఎగ్జిట్ వే కాబట్టి. ఇంకా నెమ్మదిగా వర్షం తగ్గిన తర్వాత పక్కనే గ్రౌండ్ ఉంటుందన్నమాట. ఆ గ్రౌండ్లో కచేరీలు అవి చేస్తూ ఉంటారు. అసలు వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వలేదు, ఫుల్ రైన్ కాబట్టి ఫోన్ తడిచిపోతే పడిపోతుంది కింద అని చెప్పేసి ఆపేసామన్నమాట.
మా డే అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియోలో చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. సో మీరైతే
Like and share, subscribe to my channel. More videos for you.